అరే వీడు ఆట అయిపోయింది రే నీకు డీల్స్ పడ్డట్టుంది ఆవేశపడిపోయి ఆట తిప్పావంటే ఉరిసిచ్చ పడిపోద్ది జాత మన గురువు గారు ఆట చూడండి మలయాళపూడు బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పుట్టిన ఆరోపేల తెలుగు మాట్లాడినట్టుంది ఇప్పటికి జోకర్ వచ్చి ఆట అయిందిరా ఈ లోపు మీరు ఆట తిప్పేస్తారేమో అని చెడ్డ భయపడి చచ్చాను మాక అంత అదృష్టం ఎక్కడ బాబు తమ రారుతుంటే మా ఆడి దెపడమే ఉర్చిచి పడిపోదు ఇదిగోండి బాబు నాది ఫుల్ కౌంట్ నాది ఫుల్ కౌంటే బాబు నాది అంతే బాబు నాది అంతే ఏంట్రా ఇందాక నుంచి ఆడుతున్నారు ఇంకా కౌంట్లేనా రే నోట్ పడకొండ ఎస్ sir ఏ మాట కా మాట చెప్పుకోవాలి ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ ఇండియాలోనే లేడ్రా ఎస్ sir ఆ రేయ్ ఏ మీ పళ్ళని మీరు చూసుకోండి వత బాబాయ్ చెప్తే నూట పదకొండు మా ఆవిడ అయ్యా నాదో సలహా ఏంటది మనలాంటి భార్యా బాధితులకి దేవుళ్లాంటి ఓ మనిషి కిర్లంపూడి ఏరియాలో ఉన్నాడంటే అప్పల స్వామిని నిప్పప్పల స్వామిని పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న పైసా లంచం పుచ్చుకు నెరగని హెడ్ కానిస్టేబుల్ నిప్పప్పల స్వామిని నా జీబీ కత్తిరిస్తావురా గుండు సూది చేపెదవా ఎన్నో

నేను ఇక్కడ ఉన్నాను ఎస్ సరే నీకు పిలిచిన పిలిపినపడదు ఎదురుకుండా ఉన్నవాడు కనపడ్డు అన్నీతో ముందులో చేయి సరే అట్టగ్గానేవ్వండి రేపు మా పోయి రాకపోతానా గారి గారికి వెళ్ళి అమ్మా అయ్యగారు బస్సులో కాలేజీ పిల్లకి బీటేస్తా ఉంటే నేను ఆయన చేపకొస్తాను చెప్పుకోకపోతాను ఇక్కడ మా ఆవిడ పేరు ఎత్తగా రా రే నోటి పదకొండు ఆయనకి రాకప్ లో నీకు సరిగ్గా ఈనపడి సాగువడం నా సాగు వచ్చిందిరా నేను లాకపులోకి తయమన్నది ఈ కాదు బయట ఎవడో గొడవ చేస్తున్నాడు ఆ అండి రే నాయన నువ్వు వెళ్ళిపో బే వెళ్ళిపోరా సరే బాబు నేను ఇంటికి ఎడతాను మా ఇంటికి మీ ఇంటికి కాదు బాబు మా ఇంటికి ఇది ఎచ్చి వెళ్ళిపోరా నాయనా పోలీస్ స్టేషన్ లోనే దొంగతనం జరిగిందంటే పేపర్ పేపరాలు బాధపడతారు సరే వంచండి ఆడమైన వాడికి మా ఆవిడ పేరు తెలియటం గొప్ప చికాక అయిపోయింది రైట్ రేరా బేగ నా జీతం అయిపోతాడు నాకు అవుతా సానా పని ఉంది ఇంకెక్కడ జీతం అయ్యా ఇందాకే మీ ఆవిడొచ్చి తీసుకెళ్ళింది ఏంటి మా వచ్చి తీసుకెళ్ళిందా దానికి ఇచ్చారండి నేను ఎక్కడ ఇచ్చానయ్యా ఆవిడే లాక్కుపోయింది గోవిందా గోవిందా అయితే ఈ నెల అంతా జేబు ఖర్చుకి దమ్మిడి దొరకనట్టే రే నూట పదకొండు ఎస్ సార్ ఇటు ఎస్ సార్ ఈ నెల జీతం మన చేతికి అందలేదు నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి స్కిల్ గేమ్స్ పాల్ గేమ్స్ కేర్పాల్ అన్నప్పటి నుంచి ఎందుకో అందరూ నన్ను పప్పు శుద్ధాన్ని పిలిచేవాళ్ళు అప్పుడు స్వామి పాండవులను పంచ పాండవులని ఎందుకు అందురు సీతారాముడు నువ్వు చెప్పరా అది పాండవులు పంచ కట్టుకుంటారు కదండి అందుకనే మనం వాళ్ళని పంచపాండవులు అంటామండి ప్యాంట్ వేసుకున్నారు అనుకోండి మనం ప్యాంట్ పాండవులు అంటామండి పప్పు సీతారాముడు చదువైపోగానే మా బావ నన్ను ఊరు తీసుకొచ్చి కాలేజీలో చేర్పించారు ఓ చిన్న గది అద్దెకి తీసుకుని ఉండేవాడిని నాలోని అతి మర్యాద అమిత్ నమస్కారం రండి కూర్చోండి సోదరులారా మీ అందరికీ తెలుసు నేను స్త్రీ ద్వేషిణి ఈ జీవితాన్ని ఇలాగే వెళ్ళమర్చాలని నా కోరిక నా తమ్ముడు కృష్ణమూర్తిని నా పంథాలోనే పెంచుకుంటున్నాను మా ఇంట్లో మేమిద్దరం మగవాళ్ళమే మా సెక్రటరీ కైలాసం మగవాడు మా పని మనిషి సన్యాసి మగవాడు ఆఖరికి మా ఇంటి గోడల మీద ఉన్న దేవుళ్ళ బొమ్మలు కూడా మగవాళ్ళవే ఆడదేవతల బొమ్మలు మా ఇంటి గోడలను తాకటానికి కూడా వీల్లేదు అసలు ఆడదంటే ఆడించేది అని అర్థం స్త్రీ క్షణంలో ఏడుస్తుంది క్షణంలో నవ్వుతుంది ఏడ్చి మగాడిని ఏడిపిస్తుంది నవ్వి మగాడిని ఏడిపిస్తుంది మగాడి మనస్తో చెడుగుడాడుతుంది వాడి గుండెతో గోళీలాడుతుంది ఏమి ఆడది ముళ్ళు మగాడు అరిటాకు అరిటాకొచ్చి ముళ్ళు మే పడ్డా వెళ్ళి అరిటాకు అరిటాకుమే పడ్డా చిరిగేది ఆకే చెడేది మగాడి పెళ్లిలో ఆరది ముహూర్త సమయంలో మగాడి నెత్తిన చేయి పెడుతుంది అంతే ఆ తర్వాత అదే చేత్తో ఏడాదికో అంగుళం చొప్పున మగుణి అనగ దొక్కేస్తుంది ఇక్కడ చప్పట్లు కొట్టుకోవచ్చు పురాణ ఇతిహాసాలను తీసుకుందాం జగన్నాటక అయిన శ్రీకృష్ణుని కాలితో తన్నింది సత్యభామీ ఉపదేశాలు చాలు నమస్కరించి పంచసూత్ర ప్రమాణం కృష్ణ అలాగే అన్నయ్య ఆడదానికేసి కన్నెత్తి చూడను ఆడదానికేసి కన్నెత్తి చూడను ఆడదాన్ని పన్నెత్తి పలకరించను ఆడదాన్ని పలకరించను ఆడదాని మాట అసలు వినను ఆడదాని మాట అసలు వినను ఆడదాని ప్రేమలో పడను ఆడదాని ప్రేమలో పడను ఆడదాన్ని పెళ్లి చేసుకుని పాలవను పెళ్లి చేసుకుని పాలవను కళ్ళు మూసుకుని హనుమయ్యని ధ్యానించుకో కృష్ణ నీ కళ్ళల్లో ఎవరు కనిపించారు చెప్పు నానా ఎవరో అమ్మాయి ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేస్తుంది అపచారం అపచారం నీ మనసును విషపూరితం చేయడానికి ఆ శంకి జాతి ప్రయత్నిస్తూ తుడిచై నీ మనసులోంచి ఆ భావాలను